మీరు కనుక batasari travel tales మొదటిసారి చూస్తున్నా లేక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
Hello, good morning, welcome to Batasari Travel Tales. నేను వెంకీ ఉపయోగ స్లోపరి. సో రిషికేశ్ అనగానే మీ అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే గంగా నది, గుళ్ళు అవి మొత్తం అనమాట. కానీ ఇండియాలో రిషికేశ్ అనేది ఒక అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా చాలా ఫేమస్ అనమాట. అందులోనే bungy jump అనేది చాలా చాలా ఫేమస్, మీరు వినే ఉంటారు. సో bungy jump రిషికేశ్లో ఉన్నది ఎయిటీ త్రీ మీటర్స్ అనమాట. That is one of the highest bungy jump అనమాట ఇండియాలో ఉంది. సో మీరు చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో అదే అనమాట. సో అక్కడ కనపడుతుంది కదా, అదే bungy jump spot అనమాట. సో అక్కడ నుంచి జంప్ చేస్తారు. సో ఇప్పుడు నేను బంజీ జంప్కి వెళ్తూ ఉన్నాను అనమాట. సో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వివరిస్తాను, ఎలా బుక్ చేసుకోవాలి, అండ్ then jump ఎలా ఉంటుంది, అండ్ then దానికి మనం ఫిజికల్గా ఎలా, I mean మెంటల్గా ఫిజికల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. Let's get to the adventure. ఇప్పుడే రీచ్ అయ్యా అనమాట. ఇదే jumping heights office. So almost half an hour drive పట్టింది బైక్లో. సో ఇప్పుడు వెళ్దాం మనం ఆఫీస్ దగ్గరికి. సో ఈ బంజీ ఏరియా స్పాట్ ఇదే అనమాట. ఇక్కడ మనం పెద్ద బోర్డు చూడొచ్చు, India's first extreme adventure zone zone అని చెప్పేసి. సో ఇది ఎయిటీ త్రీ మీటర్స్ హైట్ ఉన్న బంజీ అనమాట. ఇండియాలోకెల్లా అతిపెద్ద bungy jump అనమాట. సో ఇది వాళ్ళ ఆఫీస్ అనమాట. సో ఇది ఈ bungy jump బుక్ చేసుకోవడానికంటే నెంబర్ వన్ వీళ్ళ రిజిస్టర్డ్ ఆఫీసు రిషికేశ్లో తపోవన్లో ఉందన్నమాట. సో అక్కడికి వెళ్తే వీళ్ళ రిజిస్ట్రేషన్ బుకింగ్ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి అక్కడైనా మనం బుక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. నేను నిన్న ఈవినింగ్ అక్కడికి వెళ్ళాను, వెళ్ళేసేసి స్లాట్ బుక్ చేశాను, నా పేరు డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను అనమాట. ఇస్తే వాళ్ళు పేమెంట్ అయితే తీసుకోలేదు, బట్ స్లాట్ అయితే కనుక నాకు బుక్ చేసి పెట్టారు. Excuse me sir. Yeah, one person. Sorry, hundred rupees. So rest of the tickets we need to purchase inside, is it? Thank you. So ఇక్కడ ఎంట్రీ టికెట్ మాత్రం ఇస్తారనమాట, అది వంద రూపాయలు. లోపలికి వెళ్ళిన తర్వాత యాక్టివిటీ కావాల్సిన టికెట్ మళ్ళీ మనం తీసుకోవాలి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తా ఉన్నాం అనమాట.
सर नाम बोलिए।
వెంకట్రావు. మాస్క్ మాస్క్ మర్చిపోయాను అనమాట, తీసుకొని మళ్ళీ పెట్టుకొని వస్తా ఉన్నాను ఇప్పుడు. So
Yes.
yeah, bungy.
Uh, booking you have
No, I have to book it now.
three five five zero. You have to make the payment. Your name?
My name is Venkatrao.
नाम है यार।
Yesterday I went to your booking office. The gentleman said name will be there, but I haven't paid anything to him.
Yeah, your name is there.
Is there?
Yep.
So మనకి ఇలా ట్యాబ్లెట్ ఒకటి ఇస్తారనమాట. ట్యాబ్లెట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి మనం ఏంటని చెప్పేసి. ఇది బేసిక్గా ఏంటంటే సేఫ్టీ ప్రికాషన్స్ గురించి, డూస్ అండ్ డోన్స్ అనుకుంటా ప్రాబ్లీ. చూద్దాం మనం అసలు ఏంటని.
हाँ, नहीं नहीं ठीक है, देख लो तुम्हें जो भी एक करनी है। चलो ये मत करना कि फिर बाद में वो।
Sure sure let me just so ఇది ఇదనమాట ప్రైస్ లిస్ట్ యాక్చువల్గా. సో సో మొత్తం దీని ప్రైస్ ఏంటంటే three thousand five hundred and fifty. So కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి ఇందులో. ఏంటంటే బేసిక్గా టూ అటెంప్ట్స్ మాత్రం ఇస్తారనమాట. టూ అటెంప్ట్స్లో జంప్ చేయకపోతే కనుక మన డబ్బులు పోయినట్టు, నెంబర్ వన్. నెంబర్ టూ, మనల్ని ఎవరు పుష్ చేయరు. సో మనంతటా మనమే జంప్ చేయాలి. One two three count down చేస్తారనమాట. ఫస్ట్ టైం మనం చేయలేకపోతే కనుక సెకండ్ టైం కూడా ఆప్షన్ ఉంటుంది, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇది మన ఎంటైర్ బంగి bungy jump చేసింది కానీ ఏదైనా యాక్టివిటీ రికార్డ్ చేయడానికి అయితే కనుక నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. అది ఎక్స్ట్రా కాస్ట్ అనమాట. ఇన్ కేస్ మనం కావాలనుకుంటే దాన్ని తీసుకోవచ్చు, లేదంటే కనుక అవసరం లేదు. అదే ఫోటో కనుక మాత్రం అయితే కనుక అది టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మొత్తం ప్యాక్ చేసేసి అని లాకర్ ఉంటుంది, లాకర్లో పెట్టేసేసి మనం వెళ్ళాలన్నమాట. So let me just get ready. So మనం అక్కడ టికెట్ తీసుకొని తీసుకున్న తర్వాత ఇక్కడ దాకా రావాలన్నమాట. ఆ కౌంటర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక నాలుగు వందల మీటర్ల వరకు డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ఇలా వచ్చేసేసి ఇలా దిగేసేసి వెళ్ళాలి. ఇలాగా ఇలా వెళ్తే అది అక్కడ ఎంట్రీ పాయింట్ అనమాట. నాకు తెలిసి ప్రైవేట్ రికార్డింగ్ అలౌ చేస్తారో లేదో తెలియదు. సో ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ మనం టికెట్ చూపిస్తే అక్కడ నుంచి మనల్ని వాళ్ళే అకంపెనీ చేసేసి లోపలికి తీసుకొని వెళ్తారు. సో అక్కడ మనం టికెట్ ఇచ్చిన తర్వాత అంత వెరిఫై చేసేసి మనల్ని స్లోగా మనం అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఫస్ట్ దగ్గర ఏం చేస్తారంటే మనకి సేఫ్టీ అంతా ఉంటుంది కదా, అవన్నీ కట్టేసేస్తారనమాట. కట్టేసేసి మనకు కొన్ని డీటెయిల్స్ అడుగుతారనమాట. ఏమనంటే ఇంతకుముందు మీరు బంజీ ఏమైనా చేశారా, లేకపోతే అయ్యో ఆల్ రైట్, మీ ఫిజికల్ కండిషన్ అంతా ఓకేనా, అది ఇది అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకో సేఫ్ ఇంకో సేఫ్టీ చెకప్ ఉంటుంది. దాని తర్వాత ఫైనల్గా బంజీ పాడ్ ఉంది కదా, అది దాని మీద తీసుకెళ్తారనమాట. దాని మీద తీసుకెళ్ళేసేసి మనకు చెప్తాడు అలాగా, నేను టూ టైమ్స్ కౌంట్ చేస్తాను, వన్ టూ త్రీ అని, అప్పుడు నువ్వే జంప్ చేయాలి, దోయ మిమ్మల్ని గెంటటాలు I mean దోసేయటాలు కిందకి అలాంటివి ఏమి ఉండవు అని చెప్పేసి అనమాట. సో మన దగ్గర ఫైనల్ కంకరెన్స్ తీసుకొని అప్పుడు మాత్రమే మనల్ని అక్కడ తీసుకెళ్తారనమాట.
ఇంకా సేఫ్టీ విషయానికి వస్తే మన యాంకిల్ హార్నెస్ అని ఒకటి ఉంటుందన్నమాట. అంటే కింద కాళ్ళకి ఒకటి కట్టేసేస్తారు. అండ్ బాడీ హార్నెస్ ఉంటుందన్నమాట. అది కూడా సెకండ్ మెజర్ ఆఫ్ సేఫ్టీ అనమాట. ఈ రెండింటిని జాయిన్ చేస్తారు. సో సేఫ్టీకి అయితే కనుక ఎలాంటి డోకా లేదు. ఇప్పుడు second level of safety checkup జరుగుతుంది నాకు. నేను మాస్క్ తీయొచ్చని అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు మాస్క్ మాస్క్ అని తీయటం అనేది ఇప్పుడు కుదరదు, జంప్ చేసే ముందుగా మాత్రమే తీయనిస్తారు మాస్క్ అని చెప్పారనమాట.
సో అది కాకుండా ఏంటంటే మీ కనుక ఎలాంటి యాంకిల్ పెయిన్ లాంటివి ఏమైనా ఉన్నా సరే, ఇంకా ఏదన్నా సర్జరీస్ ఏమన్నా జరిగినా సరే, హై బీపీ ఉన్నా సరే, ఇవి ఇవన్నీ ఉంటే కనుక మీరు జంప్కి ఎలిజిబుల్ కాదు. వెయిట్ కూడా థర్టీ కిలోస్ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోస్ మధ్యలో మాత్రమే ఉండాలి. సో ఇప్పుడు థర్డ్ సేఫ్టీ చెకప్ కూడా అయిపోయింది అనమాట నాకు. సో అది కొంచెం లూజ్గా ఉంది యాక్చువల్గా, అందుకే అడిగా అనమాట ఎందుకు లూజ్గా ఉందని అంటే లెగ్స్ నిలబడిన తర్వాత అంత కరెక్ట్ సెట్ అయిద్దని చెప్పారు. అంత పర్ఫెక్ట్ ఆల్ రైట్ అనమాట.
ఎస్, ఇప్పుడే అయిపోయింది జంప్. సో జంప్ అయిపోయిన తర్వాత ఇటు నుంచి వస్తాం అనమాట. నుంచి పైకి వచ్చేసేసి కొంచెం వచ్చాం పైకి. కానీ trust me, jump really really awesome అనమాట. టూ మంత్స్ నుంచి నేను ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను, but at last I made it. రెండు ఛాన్సులు ఇస్తారనమాట. రెండు ఛాన్స్లో వన్ టూ త్రీ కౌంట్ చేస్తారు. ఆ టూ టైమ్స్లో కనుక మనం జంప్ చేయకపోతే అంతే అనమాట. ఫస్ట్ టైంలోనే జంప్ చేసేసాను. సో వీడియో కూడా ఇచ్చారనమాట. సో ఎలా ఉంటుందంటే బేసిక్గా సో ఇదనమాట. సో మన జంప్కు సంబంధించిన వీడియో ఇందులో ఇస్తారనమాట. ఈ ఫుటేజ్ మొత్తం నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో దాన్ని పే చేశాను నేను. ఇందులో పెన్ డ్రైవ్ ఉంటుంది, పెన్ డ్రైవ్లో మన వీడియో మొత్తం ఇస్తారనమాట. సో దీంతో పాటు ఓకే ఒక సర్టిఫికెట్ కూడా ఉంటుందన్నమాట. సర్టిఫికెట్ ఏంటంటే ఇదన్నమాట బేసిక్గా. సో సర్టిఫికేట్లో మన పేరు ఉంటుంది, మనం ఎక్కడి నుంచి వచ్చామని చెప్పేసి, డేట్ ఆఫ్ జంప్ అని చెప్పేసి. So really nice. And దీంతో పాటు మనం జంప్ చేసి వన్ సెకండ్, సో దీంతోపాటు మనం జంప్ చేసి అక్కడ కింద వెంటనే మన ది దించుతారు కదా, దిగగానే మనకి ఇది ఇస్తారనమాట, చిన్న బ్యాడ్జ్ అనమాట. బ్యాడ్జ్ మీద have got guts అని ఉంటుంది. కానీ నిజంగా మాత్రం once in life time experience and trust me, every one must try this. Okay, అయితే కనుక ఎలా ఉంటుందంటే మీరు ఆ స్పాట్ ఎగ్జాక్ట్గా అక్కడ the moment అక్కడ ఉంటాం కదా, ఆ మూమెంట్లో అక్కడ నిలబడేసేసి మనం దూకాలని చెప్తా ఉంటా ఉంటాం వెనకాల నుంచి ఇన్స్ట్రక్షన్, నేను వన్ టూ త్రీ కౌంట్ చేస్తాను, అప్పుడు మీరు దూకేయాలని చెప్పేసి. సో ఆ మూమెంట్ ఉంటుంది చూసారా, మైండ్లో ఏది రానివ్వకూడదు ఇంకనమాట. మైండ్లో ఏదన్నా వచ్చి భయం అలా అనిపించిందా that's it, మీరు స్టక్ అయిపోతారు. ఏం లేకుండా మైండ్ బ్లాంక్గా పెట్టుకుని జంప్ చేసేయటమే అనమాట. సో నేను యాక్చువల్గా అయితే కనుక టూ మంత్స్ బిఫోర్ దీన్ని ప్లాన్ చేశాను అనమాట. టూ మంత్స్ బిఫోరే ప్లాన్ చేసేసి నేను మైండ్లో పెట్టుకున్నాను అనమాట, ఏంటి I have to jump, there is a safety, safety ఉంది ఖచ్చితంగా. సో కానీ మన మైండ్లో అది ఉండాలన్నమాట. అది మన మైండ్లో అది ఉంటే కనుక ఎలాంటి ఆలోచన ఏం లేకుండా అసలు హ్యాపీగా దూకేసేస్తాం. మీరు రిషికేశ్ వస్తే కనుక ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, ట్రస్ట్ మీ, ఇది కూడా one of the I mean unforgettable adventure అనమాట. ఓకే, సో దీంతో పాటు ఇంకా వేరే చాలా ఉన్నాయన్నమాట. ఫ్లయింగ్ ఫ్రాగ్ అనేసి, జైంట్ స్వింగ్ అనేసి అవన్నీ కూడా. వాటిలో నాకు పెద్దగా అయితే కనుక ఏం అనిపించలేదు, కానీ మీకు ఇందాక రేట్ కార్డ్ చూపించాను కదా, అందులో అయితే కనుక డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. So when you come to Rishikesh, please do visit this place.